నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో నోరూరించే బీన్స్ పిక్కిల్ సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పావు కిలో బీన్స్ని తెచ్చుకొని ఈ విధంగా పిక్కిల్ చేశారనుకోండి, ట్వంటీ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎప్పుడైనా పని ఎక్కువ ఉన్నప్పుడు లేదా జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వర్క్ ఎక్కువ ఉంటుంది, కర్రీస్ చేసే టైం కూడా ఉండదు. అలాంటప్పుడు ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు బాగా యూజ్ అవుతుంది. లంచ్ బాక్స్ కూడా తీసుకువెళ్ళచ్చు. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి నేను ఎలా బీన్స్ పికిల్ తయారు చేస్తానో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా పావు కిలో బీన్స్ని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాతే తొటుములు అనేది ఒలుపుకోవాలి. ముందు తొటుములు వలిచి తర్వాత కడగకూడదు, నీళ్ళు అనేది లోపలికి వెళ్తాయి. ముందు కడిగి తొటుములు అనేది ఈ విధంగా కట్ చేసి మీకు ఏ సైజు కావాలో బీన్స్ ముక్కలు అనేది ఈ విధంగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ ఈ సైజులో అయితే బీన్స్ని కట్ చేశాను. తీసుకున్న పావు కిలో బీన్స్ ఒక కప్పు ఫుల్కి అయితే వచ్చాయి. ఇప్పుడు తీసుకున్న బీన్స్ పక్కన పెట్టేయండి. బీన్స్కి పులుపుకి సరిపడ చింతపండు తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండునైతే తీసుకున్నాను. దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి మళ్ళీ అందులో చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. చింతపండు అనేది ఎంత బాగా నానితే గుజ్జు అనేది అంత బాగా వస్తుంది. కాబట్టి ముందే మనము బీన్స్ అనేది కడిగి ఆరపెట్టుకొని ఒలుపుకోవాలి, చింతపండును నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకోవాలి. అందులో one and half tablespoons ఆవాలు వేసుకోవాలి. నేను తీసుకున్న పావు కిలో బీన్స్కి ఈ ఇంగ్రీడియంట్స్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. మీరు ఒకవేళ క్వాంటిటీ బీన్స్ పికిల్ క్వాంటిటీ ఎక్కువ తయారు చేసుకుంటే ఇంగ్రీడియంట్స్ పెంచుకుంటూ వెళ్ళండి, సరిపోతుంది. ఇక్కడ నేను one and half tablespoons ఆవాలు వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసాను, పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఈ మూడింటిని లో ఫ్లేమ్లో దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మూడింటిని కంపల్సరీగా దోరగా వేయించుకోవాలి. మాడిపోయేట్టుగా అస్సలు వేయించుకోకూడదు. మాడిపోయిందంటే పికిల్ టేస్ట్ కూడా మారిపోతుంది. కాబట్టి సన్న మంట మీద బాగా దోరగా వేయించుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడైతే వేగిపోయాయి. నేను ఇప్పుడు వీటిల్ని ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. వీటిల్ని బాగా చల్లార్చుకోవాలి. అప్పుడే పౌడర్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కడాయిలోకి పావు కిలో ఆయిల్ అయితే వేస్తున్నాను. పిక్కిల్కి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పల్లి ఆయిల్ కానీ బాగుంటుంది టేస్ట్ అనేది. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వేస్తున్నాను. వాడనది వేయాలి, ఫ్రెష్గా ఉన్న ఆయిల్ అయితే వేసుకోవాలి. పావు కిలో బీన్స్కి పావు కిలో ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ ఉండదు, తక్కువ ఉండదు. కరెక్ట్గా ముక్కలు మునిగేంత వరకు అయితే వస్తుంది ఆయిల్ అనేది. ఇక్కడ గోరువెచ్చగా ఆయిల్ ఉన్నప్పుడు బీన్స్ వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. బీన్స్ ముక్కల్ని మధ్య మధ్యలో కదుపుతూ అన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఈలోపు మసాలా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, వేయించి చల్లార్చిన ఈ మూడు జీలకర్ర, అలాగే మెంతులు, ఆవాలు వీటిల్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని పలుకుగా లేకుండా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి.
పౌడర్ అనేది మెత్తగా ఉంటే మనకి పిక్కిల్లో బాగా కలిసిపోతుంది. అన్నంలో వేసుకొని తినేటప్పుడు కూడా రైస్ కూడా బాగా పడుతుంది. కాబట్టి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేశాను. ఇది పక్కన పెట్టేద్దాం. చూడండి, ఒక పక్క నేను మసాలా గ్రైండ్ చేసుకుంటూనే మధ్య మధ్యలో కదుపుతూ ఫ్రై చేసుకున్నాను. జస్ట్ త్రీ టు ఫోర్ మినిట్స్లో పావు కిలో బీన్స్ని ఫ్రై చేసుకోవచ్చు. అంటే నేను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశాను. మీరు మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. బీన్స్ అనేది ఈ విధంగా ఫ్రై అవ్వాలి. వేడి మీద చూపిద్దాం అనుకున్నాను, బాగా కుక్ అయిపోయాయండి. వేడి మీద చూపించడానికి అవ్వలేదు, చల్లారిన తర్వాత అయితే చూపిస్తాను. నెక్స్ట్ పోపు అయితే పెట్టుకుందాం. ఇదే ఆయిల్లోనే పోపు పెట్టుకోవాలండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. బీన్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలాడుతున్న టైంలో ఒక నాలుగు నుండి ఐదు వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ అంత ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకున్న తర్వాత అందులో పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న వెల్లుల్లి గడ్డ మొత్తం అయితే వేసేసాను. బీన్స్ పికిల్కి ఈ పోపు అనేది కరెక్ట్గా పెట్టుకోవాలి. అప్పుడే గుమగుమలాడుతూ సువాసన వస్తూ ఉంటుంది. ఇక్కడ వేసిన ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు బాగా వేగిపోయాయి. ఈ టైంలో ముందుగా చూపించిన చింతపండుని బాగా గుజ్జులాగా చేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసామనుకోండి, మనకి గుజ్జు మాత్రమే వస్తుంది, వేస్టేజ్ అంతా మనకి అందులోనే ఉండిపోతుంది. కాబట్టి తినేటప్పుడు కూడా మనకి ఎటువంటి ఈనులు అలాంటివి ఏం రావన్నమాట. వీలైతే ఫిల్టర్ చేసుకోండి, బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను స్ట్రైనర్లో వేసేసి స్పూన్తో ఒకసారి బాగా కలిపేస్తూ ఉన్నాను. ఆ విధంగా చేస్తే బాగా సాఫ్ట్గా ఉన్న జ్యూస్ మాత్రమే వస్తుంది. మిగిలిన గుజ్జు కూడా స్ట్రైనర్లో వేసేసి ఈ విధంగా మొత్తం అయితే బాగా రుద్దేశాను. గుజ్జు మొత్తం వచ్చేసింది. చూపించిన చింతపండుని ఈ విధంగా గుజ్జు తీసి వేయాలి. చింతపండులో ఎక్కువ నీళ్ళు పోసి వేసుకోకూడదు. మునిగేంత వరకు నీళ్ళు వేసుకున్నాం కదా, ఇంక వాటితోనే గుజ్జు మొత్తం తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఎక్స్ట్రా నీళ్ళు వేసామనుకోండి, మనకి అది ఫ్రై అవ్వడానికి టైం పడుతుందన్నమాట. కొన్ని నీళ్ళు వేసుకొని మనము గుజ్జు మొత్తం తీసుకోవాలి. అలా చేయడం వల్ల తక్కువ టైంలోనే ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ చింతపండు గుజ్జు వేసిన తర్వాత గరిటెతో కదుపుకుంటూ మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ విధంగా తేమ అనేది అసలే ఉండకూడదు. మనం ఏ పికిల్ తయారు చేసినా కూడా ఇంగ్రీడియంట్స్కి తేమ అనేది ఉండకూడదు అనమాట. ఒకవేళ ఉన్నా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పికిల్ అనేది నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను వీలైనంత వరకు చింతపండు మాడిపోకుండా గుజ్జు అనేది కరెక్ట్గా ఫ్రై చేసుకున్నాను. చింతపండు అనేది మాడిపోకుండా బాగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి దగ్గర పడేంత వరకు. అలా దగ్గర పడిన తర్వాత గుప్పుడు వరకు పచ్చి కరివేపాకు వేసేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీనిని బాగా పూర్తిగా చల్లార్చాలి. చల్లార్చిన తర్వాతే బీన్స్ పికిల్ని తయారు చేసుకోవాల్సి ఉంటుంది. కరివేపాకు నేను లాస్ట్లో వేసాను, మీరు కావాలంటే ఫస్ట్లో అయినా వేసుకోవచ్చు. మీకు కావాలంటే పోపు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు కొంచెం. అది ఫ్రై అయిన తర్వాత చింతపండు వేసుకోండి.
చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పికిల్ తయారు చేసుకుంటారు. కానీ నేను ఏ పికిల్ తయారు చేసినా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం స్కిప్ చేస్తాను. మీరు కావాలంటే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ పూర్తిగా అయితే చల్లారిపోయింది. చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి చల్లార్చి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతి పొడి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కారానికి సరిపడా చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. ఈ స్పూన్ వచ్చేసి సైజు పెద్దదే అండి, చిన్నదేం కాదు. త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. తీసుకున్న పావు కిలో బీన్స్ చింతపండు పులుపుకి సరిపడా వేసుకోవాలి. నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మీరు పావు కిలో చేసుకునేట్టుగా ఉంటే ఇదే విధంగా చేసుకోండి. ఎక్కువ చేసుకునేట్టుగా ఉంటే ఇంగ్రీడియంట్స్ పెంచుకుంటూ చేసుకోండి. చిల్లీ పౌడర్ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు, సాల్ట్ అయితే వేసాను. అలాగే చిటికెడంత పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసాను. పావు కిలో బీన్స్ పిక్కిల్కి టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ అయితే సరిపోయింది. మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు కారం కూడా. అలాగే పసుపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేశాను కదా. ఇప్పుడు ముందుగా వేయించిన బీన్స్ని ఇప్పుడు ఈ టైంలో అయితే వేసేస్తున్నాను. చూడండి, అప్పుడు వేడిగా ఉన్నాయి, అస్సలు కుదరలేదు చూపించడానికి. ఈ విధంగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి ఉంటాయి. బీన్స్ పైన ఉన్న లేయర్ మొత్తము కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీన్స్ ముక్కలను కూడా వేసేసి గరిటెతో ఒకసారి బాగా కలిపేయాలి. నేను క్వాంటిటీ తక్కువ చేసుకున్నా కాబట్టి గరిటెతోనే మిక్స్ చేశాను. మీరు కావాలంటే చేతితో అయినా కలుపుకోవచ్చు, ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ చేసుకునేట్టుగా ఉంటే. చూడండి, మొత్తం అయితే బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఈ బీన్స్ పికిల్ని ఒక గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసుకోవాలి. రోజుకు ఒక్కసారైనా తేమ లేని స్పూన్తో ఒకసారి బాగా కదుపుతూ ఉండాలి. అలా కదుపుతూ ఉన్న తర్వాత రెండు లేదా మూడు రోజుల తర్వాత వేసుకొని తినండి. బీన్స్ ముక్కలు బాగా ఊరి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ బీన్స్ పికిల్ తయారు చేసిన రోజునప్పటి నుంచి కూడా వేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. కాకపోతే బీన్స్ ముక్కలు అనేది ఊరవు కదా, కొంచెం క్రిస్పీగా ఉంటాయి. కాబట్టి ఒక రెండు మూడు రోజుల తర్వాత కొంచెం ఊరుంటాయి కాబట్టి ఇంకా బాగుంటుందన్నమాట. అంతే అండి, నోరూరించే బీన్స్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. చాలామంది వీటిల్ని నిలవ పచ్చళ్ళు అంటారు, కానీ మా సైడ్ మాత్రం ఊరగాయ అని పిలుస్తూ ఉంటాము. మీకు ఇందులో ఆయిల్ తక్కువైందేమో అనిపించవచ్చు, కానీ ఊరిందంటే కంపల్సరీగా ఆయిల్ అనేది పైకి వస్తుంది. మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మొత్తం చూసారు కదా, పూర్తిగా చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరో మంచి రెసిపీతో అయితే వస్తాను. బాయ్.